ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమలగా ప్రఖ్యాతి కాంచినటువంటి వాడపల్లి క్షేత్రంలో శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఏడు శనివారాల వ్రతం ఆచరిస్తున్నటువంటి అనేక వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి చేయడం జరిగింది. స్వామివారికి ఉదయాన్నే నిత్యార్చనాది కార్యక్రమాలు, మేలుకొలుపు, సుప్రభాత సేవ, నిత్యహోమం, బలిహరణాది కార్యక్రమాలన్నింటినీ ముగించుకుని స్వామివారి నాలుగు గంటలకు ఉదయం తెల్లవారుజామున అందరికీ కూడా దర్శనమయ్యడానికి సిద్ధమయ్యారు. చక్కగా భక్తులందరూ కూడా అనేకమైనటువంటి సులభతర మార్గాల్లో స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. అనేకమైనటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా మన యొక్క దేవస్థానం వారు కల్పిస్తున్నారు. ఈ విధమైనటువంటి చక్కనైనటువంటి పుణ్యప్రదమైన కార్తీక మాసంలో స్వామివారిని దర్శించుకున్నంత మాత్రమే చేత స్వామివారి అనుగ్రహం మీ అందరికీ కూడా కలుగుతుంది. నకార్తీక సమోమాసం నకృతీత సమయుగం నవేద సదృశం శాస్త్రం అని చెప్పి మనకి చక్కగా నగంగా సమయాతీర్థం అని చెప్పి మనకి మన పెద్దలు చెప్పి ఉన్నారు. గంగా సమయమైనటువంటి తీర్థము లేదని, వేదాన్ని మించినటువంటి శాస్త్రము లేదని, కార్తీక మాసాన్ని మించినటువంటి మాసం లేదని చెప్తూ ఉన్నారు. ఈ యొక్క కార్తీక మాసం శివకేశవులిద్దరికీ కూడా ప్రీతి చెందినటువంటి మాసం. ఈ కార్తీక మాసంలో దీపదానాది శాలిగ్రామ దానాలు ఏ దానం చేసినా సరే మనకు అనేకమైనటువంటి ఉత్తమ గతులు కలుగుతాయని చెప్పి మనకి కార్తీక పురాణం తెలియజేస్తుంది. అలా చక్కనైనటువంటి పుణ్యప్రదమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ స్వామివారిని ఏడు శనివారాలు కూడా దర్శించుకున్నటువంటి భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న చందన స్వరూప శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున శనివారం సందర్భంగా ఏడు రోజులు ఏడు ప్రదక్షిణాలు కాన్సెప్ట్ తోటి వచ్చే భక్తులందరూ కూడా ఉదయం నుంచి దేవాలయం అంతా కిక్కిరిసిపోయింది. మరి వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా వాటర్ సేవకుల చేత, మా సర్వెంట్స్ చేత కూడా వాటర్ క్యాన్లు ఏర్పాటు చేయటం, త్వరితగతిన వెళ్ళడానికి వీలుగా సెక్యూరిటీ ఏర్పాటు చేయటం, అలాగే వికలాంగులకి, గర్భిణీ స్త్రీలకు, చంటి పిల్లలకు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయటం జరుగుతుంది. మరి అలాగే వచ్చిన ప్రతి భక్తులకి కూడా నిత్యాన్నదాన ప్రసాదంలో భాగంగా మరి ఈ రోజున అన్లిమిటెడ్గా భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలవుతారని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
Audio Jungle. Audio Jungle.